లాజరు పేదవాడు, ప్రక్కనే ఉన్నవాడు ధనవంతుడు. పేదవాడు గురించి ఆలోచించే ముందు ధనవంతుడి గురించి మనం ఆలోచించుకోవాలి. ధనవంతుల గురించి చాలా కఠినమైన మాటల ద్వారా దేవుడు బోధిస్తున్నాడు. చెప్పమంటారా? ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించడం కంటే సూదు బెజ్జంలోనికి ఒంటి దూరట సులభం అంటున్నాడు. ఉపమానం కేవలం పేదలకు చెప్తున్న ఉపమానం కాదు, లేదా పవిత్రులకి దేవుని తెలిసిన వారికి చెప్పిన మాట కాదు. ప్రతి ఒక్కరికి తెలియవలసిన మాటలు ఇందులో ఉన్నాయి. మరి అట్లాగొస్తే ధనవంతులు దేవుని రాజ్యానికి వారసులు కదా? దేవుని రాజ్యానికి వెళ్ళలేదా? ధన అబ్రహాము ధనవంతుడు, మోషే ధనవంతుడు, మార్కు ధనవంతుడు, ఏలియా ధనవంతుడు, యోబు ధనవంతుడు. సో బిడ్లారా బిడ్లారా వీళ్ళందరూ ధనవంతులు. చెప్తున్న మాట ఏంటంటే ధనవంతులైన వారు దేవుని రాజ్యంలోనికి ప్రవేశించుట కంటే సూది బెజ్జంలోనికి ఒంటి దూరటే సులభం అంటున్నాడు కదా. అంటే అర్థం ఏంటంటే ధనం మీద పెట్టుకున్న అపేక్షను బట్టి రాడు, అక్కడ రాలేదు. ప్రభువా నేను నిత్య రాజ్యానికి వారసుడు కావాలంటే ఏమి చెయ్యాలా అన్నాడు యవనస్తుడైన ధనవంతుడు. ధనవంతుడు చాలా మంది ఉన్నారు ఇక్కడ. యవనస్తుడైన ధనవంతుడు కదా బిడ్డలారా. యవనస్తుడైన ధనవంతుడు అడిగితే చెప్పడు, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించడి, తల్లిదండ్రులను సన్మానించడి, ఇవన్నీ నేను చిన్నప్పటి నుంచి పాటిస్తున్నాను అంటే అరే పిచ్చోడా రాజ్యానికి వారసుడు రా పో అనాలి. కానీ దేవుడు తేరు చూసి అని రాసి ఉంటుంది అక్కడ. తేరు చూసి నీకొకటి కొదువుగా ఉన్నది. ఏంటంటే అతని కొదువు ధనం మీదే మక్కువ, నీ ధనాన్ని విడిచి పేదలకు ఇచ్చి నువ్వు రా అన్నాడు. అదే లోటు ఆయనకి. తను విడిచిపెట్టి వచ్చాడా బాయ్ అని చెప్పి వెళ్ళిపోయాడు. ఏంటి అంటే ధనం మీద మక్కువ చూసుకున్న వారు దేవుని రాజ్యానికి వారసులు కారు. అందుకే బైబిల్ గ్రంథం చెప్తుంది, ఒకడు ఇద్దరు యజమానులకు దాసుడు కారులే, ఒక వరలోనికి రెండు కత్తులు దూరం. అంటే ధనం మీద మక్కువ నీకుందనుకో వాడు దేవుని రాజ్యానికి వారసుడు కాడు అన్నాడు. ఆ ధనవంతుల గురించి, ధనవంతులైన వాళ్ళందరూ కూడా దేవుని రాజ్యానికి వారసుడు కాదంటే అబ్రహాం ఏమైపోవాలా, యోబు ఏమైపోవాలా, మార్క్ ఏమైపోవాలా? బిడ్డలారా ఇలా చెప్పుకుంటే ధనవంతులు ఒక నేను చూస్తే పది మంది ధనవంతులు నేను చూశాను. ధనవంతులైన వాళ్ళందరూ దేవుని రాజ్యంలో ఉన్న వాళ్ళని చూశాను, బైబిల్ గ్రంథంలో చూశాను. ధనవంతులైన వారు దేవుని రాజ్యానికి వెళ్ళరని కాదు బిడ్డలారా, ధనం మీద మక్కువ చూపుతూ దేవుణ్ణి నిర్లక్ష్యం చేసేవాడు. ఇంకో మాటలో చెప్పాలంటే ధనముండి దీనత్వము చూపని వాడు, ధనముండి దీనత్వం చూపని వాళ్ళు వీళ్ళందరూ. అబ్రహాము దీన దీనుడుగా ఉన్నాడు, మోషే దీనుడుగా ఉన్నాడు. ధనముంది దీనత్వం చూపారు కాబట్టి నీకు ధనం ఉంచుకొని దీనత్వాన్ని చూపితే నువ్వు అర్హుడవు, హక్కుదారుడవు. ఎక్కడికి? దేవుని రాజ్యానికి. ధనవంతులందరూ మా